ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, ముంబై ఇండియన్స్ జట్లు ప్లే ఆఫ్ అవకాశాలను దాదాపు కోల్పోయాయి. రెండు జట్లు కూడా టోర్నీలో పేలవ ప్రదర్శన చేస్తూ అన్ని జట్ల కంటే ముందుగానే నిష్క్రమించాయి. ఏదో మూల అవకాశాలు ఉన్నాయన్నది కూడా అసాధ్యం. రెండు జట్లు కూడా ఆడిన పది మ్యాచ్ల్లో మూడు విజయాలు మాత్రమే సాధించి పాయింట్స్ టేబుల్లో చివరి రెండు స్థానంలో నిలిచాయి. ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉన్న ఈ రెండు జట్లు ఐపీఎల్ ప్లే ఆఫ్ ఛాన్సులను కోల్పోవడం ఫ్యాన్స్ను తీవ్ర నిరాశకు గురిచేసింది. అయితే ఈ రెండు జట్లు త్వరగా వెళ్లిపోవడం టీమిండియాకు కలిసి వచ్చే అంశం. ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ మే ఇరవై ఆరుతో ముగుస్తుంది. జూన్ ఒకటి నుంచి టీ ట్వంటీ వరల్డ్ కప్ జరుగుతున్న నేపథ్యంలో ప్లే ఆఫ్కు వెళ్లని జట్ల ఆటగాళ్లను మే పంతొమ్మిది లేదా ఇరవై తేదీన అమెరికాకు ప్రయాణం అవుతారు. ఇప్పటికే ఆర్సీబీ, ముంబై ప్లే ఆఫ్కి వెళ్లడం అసాధ్యం. ఇక ఈ రెండు జట్లలో టీమిండియా స్టార్ ఆటగాళ్లు ఎక్కువ మంది ఉండడం విశేషం. ముంబై జట్టులో రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా ఉంటే ఆర్సీబీ జట్టులో విరాట్ కోహ్లీ, మొహమ్మద్ సిరాజ్ ఉన్నారు. ఈ ఆరుగురు టీమిండియాకు ఎంత కీలకమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక మెగా టోర్నీకి ముందు అన్ని టీమ్స్ పూర్తి స్క్వాడ్తో రెండు వార్మప్ మ్యాచ్లు ఆడతాయి. అందుకే ఐపీఎల్ ప్లే ఆఫ్ టైంలోనే ఫస్ట్ బ్యాచ్ భారత ఆటగాళ్లు యుఎస్ వెళ్ళనున్నారు. దీంతో మన స్టార్ ఆటగాళ్లకు కావాల్సినంత ప్రాక్టీస్ లభిస్తుంది. నాకౌట్లో ఆడే ఆ క్రికెటర్లు మే ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిది తేదీన అమెరికాకు బయలుదేరే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.